వీడియోలో పెట్టి.
నువ్వు ఇటురా. నేను తీస్తాను.
కాదు.
వస్తుంది, వస్తుంది. అది ఉంటుంది కదా, ఈ మధ్యలో.
ఆడికి దగ్గర.
మాట్లాడు.
ఫోన్ తీసేసుకుందాం, బయట ఫోటో తీసుకుందాం. దా.
వైఎస్ఆర్సీపీ పార్టీకి కష్టకాలంలో సైతం వెన్నంటి ఉండి గడిచిన ఎన్నికల్లో ప్రజాభీష్టం మేరకు అత్యధిక మెజార్టీతో విజయం సాధించిన కదిరి ఎమ్మెల్యే డాక్టర్ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి గారికి నేడు మొండి చేయి చూపడం దారుణం. ప్రజలకు, ప్రజల అభిష్టానికి, కార్యకర్తల అభిష్టానికి, అందరి అభిష్టానికి వ్యతిరేకంగా ఈ చర్యకు పార్టీ అధిష్టానం పాల్పడడం దారుణం. ప్రజల అభిష్టాన్ని, కార్యకర్తల మనోభావాలను గౌరవించి డాక్టర్ పెడబల్లి వెంకట సిద్ధారెడ్డి గారికి మరొకసారి అవకాశం కల్పించాలని పత్రికాముఖంగా కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలకు అందరికీ ఒక బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ తరఫున నేను మాట్లాడుతూ, ఈరోజు కదిరి నియోజకవర్గంలో అహర్నిశాలు ఏ 24 గంటలు అయితే ఏ 8 గంటల నిద్ర ఆహారం టైం తప్ప మిగిలిన 16 గంటల టైం చేసిన వ్యక్తి, 16 గంటలు పూర్తి టైం పనిచేసిన ఒక గౌరవ ఎమ్మెల్యే గారికి, సిద్ధారెడ్డి సార్ గారికి, ప్రతి కులం, మతం, SC, BC, OC, minority అనే తేడా లేకుండా చేసిన ఓ ఎమ్మెల్యేకి ఈరోజు టికెట్ నిరాకరించడంతో బాధాకరమై మా పార్టీ పదవులకు, ఈ పార్టీ సభ్యత్వాన్ని కూడా మూకుమ్మడిగా రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాం. అయితే పార్టీ అయితే మారం, పార్టీకి అయితే ఓటేస్తాం, కానీ మా ఇంట్లో మేముండి పార్టీకి అయితే పనిచేసే ప్రసక్తి లేదు. మా ఓటు మాత్రం మేము వేస్తాం. అది మా పార్టీ పెద్దలకు తెలియజేయవలసిందిగా పత్రికా ముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
మళ్ళీ ఎవరు అనామకుడిని తెచ్చి అందరినీ డిసప్పాయింట్ చేసి ఈ రోజు మళ్ళా అతన్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే పైన గవర్నమెంట్ ఉన్నా మనం ఇక్కడ నిలబడుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ పక్క మన వైపు ఉన్న వైఎస్ఆర్ ఎమ్మెల్యే కూడా, వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే కూడా ఆయన దెబ్బకు తట్టుకోలేక బలవంతంగా ఆయన పార్టీ మారాల్సింది వచ్చింది ఆ రోజు. అతను పార్టీ మారడానికి కూడా అతనే కారణం ఆ రోజు. ఇలాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కోవాల్సింది వస్తుంది. కాబట్టి మీరు ఒకవేళ ఇయ్యాలనుకుంటే మైనార్టీ సోదరులకే ఇవ్వండి, వీళ్ళందరినీ కూర్చోబెట్టండి. సీనియర్ లీడర్లు ఉన్నారు, సిద్ధారెడ్డి సార్ ఉన్నాడు, పూల శ్రీనివాసరెడ్డి అన్న ఉన్నాడు, వాల్మీకి పవన్ ఉన్నాడు, బత్తలారి ప్రసాద్ ఉన్నాడు, ఇస్మాయిల్ అన్న ఉన్నాడు, షాకీర్ ఉన్నారు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి వీళ్ళ అభిప్రాయం తీసుకొని మనము గెలిచే నియోజకవర్గాన్ని మనము అనవసరంగా ఓడించుకుంటామే అని ఒక బాధతో మేము ఈరోజు అందరము మా పదవులకు రాజీనామా చేస్తున్నాము. దయచేసి మీరు మా విన్నపాన్ని వింటారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.